శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం శ్రీ వాసుదేవానంద సరస్వతి టెంబెస్వామి సద్గురు చరిత్ర 22వ అధ్యాయం. 10వ చాతుర్మాస దీక్ష, చికల్దా, శక సంవత్సరం 1822. గురుచరిత్ర ముద్రణ. సినోరా నుంచి బయలుదేరి వైశాఖ బహుళ అమావాస్యకు మహారాజ్ చికల్దా చేరుకొనిరి. అచ్చటి గ్రామస్తులు ఇంతకు ముందే వారికి సుపరిచితులై ఉండిరి. అక్కడ నర్మదా నదీ తీరమందలి రామమందిరములో మహారాజ్ నివాసం చేసిరి. నర్మదా నది అవతలి తీరమున బడవాణి అను సంస్థానం ఉండెను. జనులందరూ చికల్దాలోనే చాతుర్మాసం చేయవలసినదని బలవంతం చేయుటచే శక సంవత్సరం 1822లో మహారాజ్ చికల్దాలో చాతుర్మాసం నెరపిరి. ఆ సమయమునందే మహారాజ్ అనుజ్ఞ తీసుకుని మహారాజ్ రచించిన గురుచరిత్రను సావంతవాడిలోని నారోపంత్ ఉకడవే ముద్రించెను. మహారాజ్ ఆజ్ఞ లేకుండా అంతకుముందే ఎవరో గురుచరిత్రను ముద్రించరని ఉకడవే మహారాజుకు వ్రాసిన లేఖ ద్వారా అందరికీ తెలిసెను. ఎవరో ఒక అజ్ఞాత వ్యక్తి గురుచరిత్ర ముద్రించుటకు మొదలుపెట్టెను కనుక అతనిపై దావా మనమెందుకు వెయ్యరాదు అని ఆ లేఖలో ఉకడవే వ్రాసిన వాక్యములు విని అచ్చటయున్న వారందరూ మహారాజ్ ప్రవృత్తిలో లోకేషణ ధనేషణ లేని కారణమున ఎవరా గ్రంథమును ముద్రించినను వారు పట్టించుకొనరు. లోకమునకు ఉపకరించు ఆ గ్రంథమును ఎవరు ముద్రించినను అది మంచిదే కదా అని తమలో తాము అనుకొనుచుండిరి. ఆ గ్రంథము ముద్రించుడని మహారాజ్ ఎవరికినీ లోగడ చెప్పి ఉండలేదు. అప్రతిసిద్ధ మనుమతం భవతి యను న్యాయానుసారము మొత్తం మీద ఎవరైననేమి ఆ మహాగ్రంథమును ముద్రించి లోకమునకు మహోపకారమును అనురించిరి. కనుకనే మహారాజ్ ఆ విషయము నేమాత్రము పట్టించుకొనక నిర్లిప్తముగా ఉండిరి. విశ్వనాథ్ చిట్నీస్ బాధ నివారణ. సావంతవాడిలో నుండెడి విశ్వనాథ్ చిట్నీస్ అను అతనికి పిశాచ బాధ ఉండుటచే అన్నము తినినా అది అరిగెడిది కాదు. అన్నము నాలుగు మెతుకులు లోపలికి పోగానే వాంతులు మొదలయ్యేడివి. అందువలన అతడు నీరసించెను. అతడు బంధువులను వెంట తీసుకుని చికల్దాకు వచ్చి మహారాజుకు తన బాధను తెలియజేసెను. అప్పుడు మహారాజ్, మీ ఇంటిలో కులదేవతారాధన సక్రమంగా జరుగుటం లేదు, అందువలన ఈ పీడ నీకు కలిగెను. ఇప్పటికైనను మీ వంశంలోని వారందరికీ ఈ విషయమును చెప్పి పూజ పూర్తి సరిగా జరుగునట్లు చెయ్యుము. ఎవరు చేసినను చేయకపోయినను నీవు మాత్రం కులదేవతారాధన తప్పక చెయ్యుము అని చెప్పి వానికి దత్తమంత్రము దేవీ మంత్రములను ఉపదేశించి గోరశ్చింత్ ఔషధము సంగిరి. అతడు ఇంటికి తిరిగి వచ్చి ఆ మంత్రములను జపించెను. క్రమముగా బాధ తగ్గెను. ఆ తర్వాత కూడా 1-2 సార్లు మహారాజునతడు దర్శించి వచ్చెను. మండలేశ్వరంలో మకాము. ఆ సంవత్సరం ఆ ప్రాంతంలో మహామారి వ్యాపించుటచే అనేకులు మరణించుచుండిరి. అందుచేత చాతుర్మాసములు కాగానే మహారాజ్ చికల్దా వదిలి నర్మదా తీరం నందుగల మండలేశ్వరమునకు మకాం చేసిరి. అక్కడ 4-5 నెలలు ఉండిరి. కర్ణాటక దేశస్థుడైన ఒక ప్రభుత్వ ఉద్యోగి తనపై ఏదో నేరమారోపించబడినందున భయపడి వేషము మార్చుకుని పారిపోయి చికల్దా వచ్చెను. మహారాజ్ ప్రశస్తిని విని వారిని ఆశ్రయించెను. అతని పేరు అప్పాని గిడికర్. అతడు మండలేశ్వరంలో యోగాభ్యాసం చేయుచుండెను. మండలేశ్వరం ఇందూరు సంస్థానంలో ఒక జిల్లా కేంద్రము. అచ్చటి అధికారులు బ్రాహ్మణులు, ఆస్తిక్య బుద్ధి గలవారు. వారు నిత్య నియమంగా మహారాజ్ దర్శనమునకు వచ్చి భాగవతములోని వేదస్థుతి యొక్క విశేష అంశములను తెలుసుకొనుచుండెడివారు. జైలు అధికారి వామనరావు కూడా అక్కడకు వచ్చుచుండెడివారు. అచ్చటి ఇనాందారునకు మహారాజుపై ఆదరభావము ఉండెడిది. ఆయన ఇంటి నుంచి మహారాజు కొరకై మజ్జిగ వచ్చెడిది. విశ్వేశ్వర మందిరము ముందునున్న ధర్మశాలలో మహారాజ్ నివసించిరి. రాత్రివేళ పరుండుటకు క్రింద తలుపులు లేకపోవుటచే తలుపులున్న పై గదిలోనికి మహారాజు పోయి పరుండెడివారు. ధర్మశాలలో రాత్రిపూట గణేశ పురాణం చెప్పెడివారు. పురాణమైన తరువాత ఒక పీఠముపై సాటీ పరుచుకొని రెండవ సాటీ కప్పుకొని పరుండెడివారు. గోవ్యాధి నివారణ. వామనరావు ఆవుకు ఒకరోజు ఏదో అకస్మాత్తుగా జబ్బు చేసెను. దాన్ని మహారాజ్ దగ్గరకు ఆ అర్ధరాత్రి పూట తీసుకుని వచ్చిరి. అంతకటిక చీకటిలో కూడా వామనరావు పిలుపు వినిపించినంతనే మహారాజ్ బయటకు వచ్చి విషయమంతయు తెలుసుకొనిరి. అప్పటికప్పుడు ఎక్కడి నుండియో ఔషధమును తెచ్చి ఇచ్చిరి. ఆ ఔషధము ఆవుకు ఇవ్వగానే దాని జబ్బు నెమ్మదించెను. ఆ ఆవును ఇంటికి తోలుకొని పోయిరి. పూర్ణ జ్ఞానము. ఇందూర్ నివాసి అయిన సఖారాం శాస్త్రి టిల్లు అనునొక సుప్రసిద్ధ తర్క పండితుడు బ్రహ్మావర్తంలో మహారాజ్ నివసించుచుండగా నొకసారి దర్శించుటకు వచ్చెనని 17వ అధ్యాయంలో చెప్పబడినది. ఆయన మహారాజ్ అనిన ప్రత్యేక అభిమానం కలిగి ఉండెను. ఆయన మండలేశ్వరంలో మహారాజ్ నివసించుచున్న సమయమున తరచుగా వచ్చి మహారాజ్ దగ్గర వేదస్థుతి, బ్రహ్మస్థుతి, ఉపనిషద్ భాష్యమును మున్నగు విషయములను తెలుసుకొని పోవుచుండెను. మహారాజ్ ప్రసంగ వశమున అప్పుడప్పుడు మీ ఇంటి వద్ద పెద్ద పెద్ద పండితులకు నేనేం చెప్పగలను, మీ వంటి పెద్ద పెద్ద పండితులకు నేనేమి చెప్పగలను అనుచుండెడివారు. మరి ఒకప్పుడు నాకు న్యాయశాస్త్రం ఏమీయూ తెలియదు, అయినను సాహసించి తెలిసినంత వరకు చెప్పుచున్నాను అని అన్నడివారు. నిరభిమానమైన ఏవం విధ ప్రవృత్తి యథార్థమగు పూర్ణజ్ఞాని లక్షణమై ఉన్నది. నర్సోబావాడి స్తోత్రము. మండలేశ్వరములో వ్యాధి పీడితులకు ఔషధములు, గ్రహపీడితులకు మంత్రయంత్రములు ఇచ్చుచు మహారాజ్ బాధోపశమనం కలిగించడివారు. ఇట్లుండగా ఒకనాడు నర్సోబావాడి నుంచి గుండు భట్ కోంభారే అను అర్చకుడొకడు వచ్చెను. ఆయన ప్రార్థనానుసారము కృష్ణవేణి పంచగంగా యుతిస్థం అని వాడిని వర్ణించుచు స్తోత్రము చేసి స్తోత్రాన్ని వ్రాసి ఆ బ్రాహ్మణునకు ఒసగిరి. నలుగురు బ్రాహ్మణులు. మహారాజ్ మండలేశ్వరంలో ఉండగా సావంతవాడి ప్రాంతమునకు చెందిన నలుగురు బ్రాహ్మణులు వారిని చూడవచ్చిరి. వారిలో నొకరైన శంకర్ భట్జీ సప్రే పూర్వాశ్రమమునందు మహారాజుకు గొప్ప భక్తుడై ఉండెను. ఆయన సావంతవాడి నివాసి, సదాచార సంపన్నుడు. ఆయన భిక్షావృత్తిలో నుండి పూర్తికాలం స్మార్తాగ్నిని అర్చించడివాడు. మహారాజ్ గ్రంథములు ఎన్నియో ఆయన ద్వారానే ముద్రించబడెను. రెండవ వాడైన సఖారాం పంత్ నిగూడికర్ అనునతుడు బడగామ గ్రామంలో న్యాయవాదిగా పనిచేయుచుండెను. మూడవ వాడైన సీతారాం పంత్ నిగూడికర్ సావంతవాడిలో సబ్జడ్జిగా ఉండి ధర్మాత్ముడు, నిష్పక్షపాతి అయిని ప్రసిద్ధికెక్కెను. ఆయనకు మహారాజ్ దత్తమంత్రమును ఉపదేశించి ఉండిరి. ఆయనకు మహారాజుపై మిగుల శ్రద్ధాభక్తులుండెను. ఆయన ఒకసారి కామక్రోధములన్నటి నరకద్వారములను మూసివేయమని మహారాజ్ చెప్పినట్లు దృష్టాంతం కాగానే ఉద్యోగాన్ని వదిలి సదాచరణలో నుండసాగాను. అనాయాసమైన మరణము కావాలనని ఆయన భగవంతుణ్ణి ప్రార్థించటివారు. చివరికతడు కోరినట్లే ఆయనకు ఒకనాడు అకస్మాత్తుగా అనాయాస మరణం సంభవించెను. ఇక నాలుగవ బ్రాహ్మణుడు కోల్గావ్లోని గణేష్ పాత్ వళేకర్. అతనికి మహారాజుపై భక్తి ప్రపత్తులు అధికమగుటచే మహారాజును దర్శించవలెనన్న ఆ తహతహతో ఇంటిలో నెవరితోడనూ చెప్పకయే ఉన్నవాడు ఉన్నట్లు బయలుదేరి వచ్చెను. కానీ అతని తండ్రి అతని కోసం తీవ్రంగా గాలించి పట్టుకుని ఇంటికి తీసుకుని పోయెను. ఎన్ని మారులు గృహం నుండి తాను పారిపోయినను మాటిమాటికి తండ్రి పట్టుకుని ఇంటికి తీసుకొని వచ్చుచుండుట చూచి ఒకరోజు తండ్రితో, నేను మహారాజ్ దర్శనం చేసుకుని వచ్చేదను అనెను. కొడుకు మాట తండ్రి విశ్వసింపక గురుచరిత్ర గ్రంథమును పట్టుకుని ఆ విధముగా చేయుదనని ప్రమాణం చెయ్యుము అనెను. అతడట్లు చేయగానే కుమారుణ్ణి పంపించెను. ఆ విధముగా అతడు మండలేశ్వరము వచ్చెను. ఆయనకు మహారాజ్ దగ్గర వేదస్థుతి, బ్రహ్మస్థుతి, మననము చేయు పద్ధతిని నేర్చుకుని వారిని అభ్యసించుచుండెను. ఉత్తరాయణ పుణ్యకాలం రాగానే మహారాజ్ అతనికి కొన్ని ఉపనిషత్తులు చెప్పి అనుగ్రహించిరి. తర్వాత కొన్నాళ్లకు భాష్య విచారములో నిమగ్నుడై ఒకరోజు మధ్యాహ్నం విశ్వేశ్వర మందిరంలో కూర్చొని ఉండగా శ్రీ దత్త మహారాజ్ సన్యాసి రూపంలో అతనికి దర్శనమిచ్చెను. అప్పుడు ఆయన చిత్తం శాంతించెను. అతడు తల్లిదండ్రుల మాటకు బద్ధుడై ఇంటికి తిరిగిపోయెను. ఈ రీతిగా నరసోబావాడిలో 2 సార్లు, గరుడేశ్వరంలో ఒకసారి, మొత్తం 3 సార్లు ఆ తర్వాత ఆయనకు మహారాజ్ దర్శన భాగ్యం లభించెను. అతనిపై వాత్సల్యము కలిగి మహారాజ్ అతనికి యోగం కూడా నేర్పించెను. కానీ ఔషధోపచార విధులు స్వహస్తముతో వ్రాసి ఇచ్చి వానిని లోక ప్రయోజనార్థం ఉపయోగించమని చెప్పిరి. గురుస్వామి గురుస్వామి అను పేరుగల ఒక సన్యాసి మహారాజ్ శిష్యుడై మండలేశ్వరములో కొన్ని దినములు నివసించుచుండెను. ఆ సమయమున ఒక యువకుడు తన ఇంటి వారితో పోట్లాడి ఇల్లు వీడి అచ్చటకు వచ్చి గురుస్వామిని ఆశ్రయించెను. ఆయన ఆ యువకుని ప్రార్థన మన్నించి అతనికి సన్యాసమిచ్చెను. ఆ శిష్యుడు గురువును అంటిపెట్టుకుని గురువు వెంట నిత్యము తిరుగుచుండెను. ఒక సమయమున ఆ గురు శిష్యులు భిక్షకు పోయిన సమయంలో ఆ శిష్యుడు ఒక గృహస్థుని జపమాలను దొంగలించెను. మహారాజుకు ఆ విషయం తెలిపి అధికారం లేని వారికి సన్యాసం ఇచ్చినట్లే జరుగును, ఇట్లు చేయుట క్షమించరాని మహానేరము, ఇట్లు చేసిన వారిని కఠినంగా శిక్షించవలేను అని కోపించి పలికిరి. మహారాజ్ క్రోధ వచనములు విన్నంతనే అక్కడి వారు గురుస్వామిని శిష్యుని మందిరములో నుండనీయక వెళ్ళగొట్టిరి. సన్యాస ధర్మము. ఒక సమయంలోనొకడు మహారాజునిట్లు ప్రశ్నించెను. సన్యాసులు జననిని జన్మభూమిని దర్శించుచుండవలేనని కొందరందురు, దాని అభిప్రాయం ఏమి? ఆ ప్రశ్న విని మహారాజ్ ఇట్లు ప్రత్యుత్తరమిచ్చిరి. సన్యాసులు ఏ బంధమునందు చిక్కరాదు, కానీ తల్లి కనిపించగానే వందనం చేయవలేను, అంతేకాని ప్రత్యేకించి కోరుకొని తల్లి దర్శనమునకు పోరాదు. సన్యాసులు తమ జన్మభూమికి పోయిన పూర్వాశ్రమ స్మృతులతో మనసు చలించునవకాశం ఉండును కనుక పోరాదు. జ్వరంలో భోజనం. మండలేశ్వరంలో ప్రతిదినము మహారాజుకు జ్వరం వచ్చుచుండెడిది. కానీ వారు విధిపూర్వకంగా నిత్యానుష్ఠానం జరుపుకొనుచునే ఉండెడివారు. భక్తజనులు పాఠం వినుటకు వచ్చి కూర్చుండగానే వారికి చలి జ్వరము వచ్చుచుండెడిది. అప్పుడు వారు నవ్వుచు కొంచెం సేపు కూర్చుండి ఉండు, ఈ చలిని లోపల వదిలిపెట్టి ఇప్పుడే వచ్చేదా అని చెప్పి తాము పరుండడి గదికి పోయేడివారు. ప్రాణాయామం మున్నగు యోగచర్యలతో చలిని అణుచుకుని వెంటనే తిరిగి వచ్చి పాఠం చెప్పుట మొదలు పెట్టేవారు. జ్వరం వారి శరీరంలోనే ఉండేది. అయినను అది పాఠంకెప్పుడూ ఆటంకం కలుగచేయలేదు. భక్తమండలి పాఠం ఈ రోజు ఉండనీయండి, మీకు జ్వరంగా ఉన్నది అని అనుచున్నప్పటికీ మహారాజ్ ఇదేమీయును నాకు క్రొత్త కాదు, ప్రతిదినము నన్ను అంటిపెట్టుకునే ఉండేదే, ఉండనీయండి, అనుభవించిన తరువాత దాని దారిన అది పోవును అని పాఠం మొదలుపెట్టేవారు. అంతేకాని ఔషధం పుచ్చుకునేవారు కాదు. ఒక సమయమున ఎవరో ఒకరు నా దగ్గర మాత్రలున్నవి, అవి తీసుకుండని వినతి చేసెను. మహారాజ్ అతనితో, ఆ మాత్రలు నా దగ్గర కూడా ఉన్నవి, ఇప్పుడు అర్ధమాత్ర ప్రశ్న ఉన్నది. ఉపదేశమైన తరువాత త్రిమాత్ర ప్రమాణముగా దాని సంగ్రహం గూడనగును. ఇప్పుడు అర్ధమాత్ర అవసరముండుటచే మీ అందరి మాత్రల యొక్క ఉపయోగం ఏమీయూ లేదు. మహారాజ్ వాక్యంలోని గూఢార్థము కనుగొనుటకెవరికినీ శక్తి చాలదు. అర్ధమాత్ర ఎనగా భగవంతుడని వేదాంతార్థము.
జ్వరంతోనున్నను మహారాజు భిక్షకు పోయేడివారు. అది చూచి సాత్వళేకర్, మీకు జ్వరం వచ్చుచుండగా అన్నమెట్లు సహించును అని ప్రశ్నించెను. అది విని మహారాజ్, అన్నగత ప్రాణులం కనుక మనము అన్నం తినవలేను, జ్వరమునకు అన్నమునకు సంబంధం లేదు అనిరి. కొన్నాళ్లకు సాత్వళేకరుకు జ్వరం వచ్చెను. మహారాజా జ్వరమును బంధించెను, కానీ అతనికి అన్నద్వేషం పోలేదు. ఆ తర్వాత ఎప్పుడూ జ్వరపడినను మహారాజ్ మాటలు జ్ఞాపకం వచ్చుచుండుట చేత జ్వరం వచ్చినను అతడు అన్నం తినుచుండెను. దేవుని ఆజ్ఞ. ఒకసారి స్త్రీ పునర్వివాహ విషయమై అంతటను వాదోపవాదములు జరుగుచుండెను. పునర్వివాహ ఖండన విషయమై ఒక వ్యాసం వ్రాసిమ్మని ఒకసారి లోకులు ప్రార్థించగా మహారాజు వ్రాసి ఇచ్చుటకు కూర్చుండిరి. శ్రీ దత్తా అని వ్రాయుటకు ప్రారంభించగానే కలం క్రింద పెట్టమని దత్తప్రభు ఆజ్ఞాపించెను. అందుచేత ఆ వ్రాసి ఇచ్చుట ఆగిపోయెను. ఆ తర్వాత ఒక సంవత్సరమునకు ఒక చోట మహారాజు కూర్చుండి ఉండగా తమ ప్రక్కన ఒక సిరాబుడ్డి, దాని వెంబడి ఒక కలంపుల్ల ఉండుటను చూచిరి. ఆ కలంపుల్ల తీసుకుని ఏదో వ్రాయవలనని కాగితం తీసుకొనగా దానిపై శ్రీదత్త అను అక్షరములు కనిపించెను. వెంటనే దేవుని ఆజ్ఞ జ్ఞాపకం వచ్చి కలం క్రింది పెట్టిరి. అప్పుడు దత్తప్రభువు, వేరే ఏమైనాను నీవు వ్రాసుకొనవలైనన్నా వ్రాసికొనవద్దని నేను చెప్పలేదే, ఆ విషయంలో మాత్రం వలదు అంటిని అనెను. అప్పుడు దేవుని ఆజ్ఞ తీసుకుని వారు వ్రాయుట మొదలుపెట్టిరి. ఉజ్జయినికి బయలుదేరుట. గురుస్వామి శ్రీ నారాయణానంద సరస్వతి జ్వరపడిరి. అతని సేవ చేయుటకు నీవు పోవలేయునని దత్తప్రభు ఆజ్ఞాపించినందున మహారాజ్ మండలేశ్వరము నుంచి బయలుదేరి పాల్గొన మాసనాంతరం ఇందూరు చేరుకునిరి. కనుచూపు మేరలో ఉండగానే వారి రాకను చూచి అచ్చటి బ్రాహ్మణుల సమూహము అంతయు స్వాగతమిచ్చుటకు ఎదురు వచ్చిరి. అందరును మహారాజుకు సాష్టాంగ నమస్కారము చేసి గ్రామంలోనికి దయచేయుడని ప్రార్థించిరి. నేను గ్రామంలో నివసించాను, అట్లు చేసినా ఇబ్బంది కలుగును అని వారు అనిరి. అప్పుడు ఆ బ్రాహ్మణులు, మీకే ఇబ్బంది కలగకుండా చూచుభారము మాది, మీరు దయచేయుడు అని బ్రతిమిలాడిరి. ప్రేమపూర్వకమైన వారి ప్రార్థనకు లోబడి సరే, 4 రోజులు మాత్రమే ఉందునని చెప్పి ప్రభుత్వ ఉద్యానవనమున సమీపమున గల సబ్బారాయుని వాడలో మహారాజ్ మకాం చేసిరి. ఆ వాడలో వేదశాస్త్ర పాఠశాల ఒకటి ఉండెను. అప్పాని గడికర్ అనువానిని తమ గురుస్వామి శుశ్రూషకై మహారాజ్ ముందుగా ఉజ్జయినిని పంపి ఉండిరి. అచ్చట 4 రోజులు ఉన్న తరువాత ఇక ఉండుటకు వీలులేదు అని మహారాజు బయలుదేరుటకు సిద్ధమైరి. కానీ భక్త మండలి వారిని వదిలిపెట్టుటకు మనస్సు ఇచ్చగించక మరికొన్ని రోజులు తమ ఉపదేశామృతముచే ధన్యులను కావించవలేదని ప్రార్థించుటచే మహారాజచ్చట 18 రోజులు ఉండిరి. లోకుల కోరిక ప్రకారం వరుసగా వారు గాయత్రి భాష్యం చెప్పిరి. భిక్షా సమయం విడిచి అన్ని వేళల యందు ఉపన్యాసములు జరుగుచున్నప్పటికీ ఆ భాష్యం చెప్పుట పూర్తి కాలేదు.
కొమ్ములు తిరిగిన విద్వాంసులు సహితము మహారాజ్ చెప్పెడి ఉపన్యాసములు వినుటకు ఆసక్తితో వచ్చుచుండిరి. మహారాజ్ యొక్క అగాధ జ్ఞానము చూచి వారందరూ ఆశ్చర్యచకితులగుచుండిరి. ఇంకనూ వినవలయునని కుతూహలపడుచుండిరి. కానీ శ్రీ గురుస్వామి తీవ్ర జ్వరముచే బాధపడుచున్నారనియు, వాసుదేవానంద రానిదే తమ జ్వరం తగ్గదని వారు అనుకొనుచున్నారనియు ఉజ్జయిని నుంచి లేఖ వచ్చుటచే మహారాజ్ వెంటనే ఇందూరు నుంచి బయలుదేరి ఉజ్జయిని చేరుకొనిరి. తప్పిపోయిన ఆవు. ఇందూరులో మహారాజ్ నివసించుచున్నప్పుడు ఒకడు వచ్చి, నా ఆవు తప్పిపోయినది, అది ఎప్పుడు దొరుకును అని మహారాజును ప్రశ్నించెను. ఆ ప్రశ్న వినగానే మహారాజు, నేను జ్యోతిష్కుడను కాను అని జవాబిచ్చిరి. అయినను అతడు వదిలిపెట్టక ప్రార్థించుటచే, నీవు ఆవు నీ కోష్టంలోనే ఉండగా తప్పిపోయినదని అంటున్నావేమి అని ప్రశ్నించిరి. అది విని వాడు తెల్లబోయి పరుగు పరుగున ఇంటికి వచ్చి చూడగా ఆ ఆవు తన కోష్టంలోనే తిరుగుతూ కనిపించెను. ఆ విచిత్రాన్ని చూచి అతడు ఆశ్చర్యపడెను. మూర్తి పూజ విశిష్టత. ఒకసారి ఒక గృహస్థుడు మహారాజును చూసి, మీరే దైవస్వరూపులు, మీరు ఈ దైవ పూజ ఎందుకు చేయుచున్నారు అని ప్రశ్నించెను. అప్పుడు మహారాజ్, ఏ మూర్తి పూజచే నేను ఈ స్థితికి వచ్చితినో ఆ మూర్తిని నేనెట్లు విడవగలను? అయినను ఎవడైనను శ్రద్ధాశక్తులతో పూజ చేయువాడు దొరికినచో వానికి మూర్తి ఇవ్వగలను అని చెప్పిరి. మహత్పూర్ చేరుట. మహారాజు ఉజ్జయినిని చేరిన తరువాత శ్రీ గురుస్వామికి భక్తి ప్రపత్తులతో సేవలు చేచుండిరి. ఔషధోపచారం చేసి ఆరోగ్యము చేకూర్చిరి. అచ్చటి భక్త మండలి ప్రార్థించగా శ్రీమద్ భాగవత పురాణం చెప్పుట మొదలుపెట్టిరి. ఆ పురాణం వినుటకు జనులు అనేకులు తండోపతండలుగా వచ్చుచుండిరి. శ్రీ గురుస్వామికి అది చూచి ఈర్ష్య కలిగెను. ఆ విషయం తెలుసుకుని శ్రీ గురుస్వామి మనస్సును బాధపెట్టరాదని మహారాజు తటస్థులై ఉండిరి. శ్రీ గురుస్వామికి సంపూర్ణ ఆరోగ్యము చేకూరినంతనే ఇక అచ్చట తన అవసరం లేదని భావించి శ్రీ గురుస్వామి అనుజ్ఞను పొంది మహారాజ్ బయలుదేరి వైశాఖ మాసంలో మహత్పుర చేరిరి. ఓం నమో శ్రీ గురుదేవ దత్త. శాంతి శాంతి శాంతి. 22వ అధ్యాయం సంపూర్ణం.